వదిలేసిన వారు జీవితంలో ఏం కోల్పోయారో తెలుసుకుంటారు అంటూ పుట్టిన బేబీ గర్ల్కి నేమ్ సెరమనీ సెలబ్రేషన్స్ ఎంతో బాగా సెలబ్రేట్ చేస్తూ అద్భుతమైన పేరుతో అందరికీ షాక్కి గురి చేస్తూ వచ్చేసిన మంచు మనోజ్. మంచు మనోజ్ జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటూ గతాన్ని మర్చిపోతూ భార్యతో కలిసి ముందడుగు వేసిన వ్యక్తుల్లో మంచు మనోజ్, భూమి మౌనిక ముందుంటారు. అయితే పెళ్లి చేసుకునే ఏడాది తిరగకుండానే పన్నెంటి ఆడబిడ్డకి జన్మనిచ్చిన శుభవార్తని అందించేసింది ఈ జంట. సోషల్ మీడియాలో ఎప్పుడు పెద్దగా ఫొటోస్ అండ్ వీడియోస్ని షేర్ చేసుకోరు, పర్సనల్ లైఫ్ని కూడా పెద్దగా చెప్పుకోరు. అటువంటి వీరిద్దరూ అభిమానులందరి ముందుకి వచ్చేసారు నా నేమ్ సెరమనీ అంటూ. అయితే బ్యూటిఫుల్గా ఉన్న బేబీ గర్ల్కి సంబంధించిన పిక్చర్ని మొదటిసారిగా రివీల్ చేసుకుంటూ పాపకి అమ్మమ్మ పేరుని యాడ్ చేసి అయితే నేమ్ని యాడ్ పెట్టడం జరిగింది. దేవసేన శోభ ఎంఎం అనే పేరుని రివీల్ చేయడంతో అందరూ షాక్కి గురయ్యారు. అయితే ఈ పేరులో ఎన్నో సెంటిమెంట్స్ని యాడ్ చేసి అయితే పెట్టినట్లు తెలియజేసుకుంటూ వచ్చేసారు. ఈ పేరుని చూసిన నెటిజన్స్ ఫిదా అవుతున్నారు.